నువ్వు ఈడే ఉన్నావా? సేఫా?
చాలు.
కేసే పోయి రైట్. నమస్తే పరమప్ప. నేను ఫంక్షన్కి నేను రాలేకపోయినాను పా, నాకు తర్వాత గుర్తు చేసినాను. ఏం చేయాలో తిమ్మా ఈడ రోడ్డా? ఏమా బాగున్నారా? ఆల్రెడీ ఉంది కదా జిల్లా రోడ్డు.
లేనా, ఇవన్నీ తార్ రోడ్డు ప్యాచ్ చేసినారు ఇవి.
కొట్టు
ఓం శాంతి శాంతి శాంతి.
కొట్ట. ఇంకా రోడ్లు లేనిటువంటి ఏం లేవా?
అవా సర్వేభ్యో నివధాభ్యో నమః.
ఉండేవి వచ్చి చెరువు, మన మార్గం గుడి దగ్గర నుండి చెరువు వరకు ఆ రోడ్డు అక్కడే ఉండేది.
షణ్ణో మిత్రస్య వరుణః షణ్ణో భక్తిర్యవ షన్న ఇంద్రో బృహస్పతి
ఆల్మోస్ట్ ఆల్ అన్నీ అయిపోయినాయి.
యాః ఫలనీర్యా అబలాపుష్పాయా చ పుష్పనేః బృహస్పతిప్రదూతాస్తానో వింతం తటుమదః అలోచకేన స్తపయామి.
సాయిన కలిసి వేయడం లేదు రోడ్డు అని చెప్పేసి
ఇది కాదనుకుంటా.
యాః ఫలనీర్యా అబలాపుష్పాయా చ పుష్పనేః బృహస్పతిప్రదూతాస్తానో వింతం తటుమదః.
శిలాఫలకం పెట్టారు.
ఓం అవా సర్వేభ్యో నివదాభ్యో నమః. ఆశా ఆస్తే యం యజమానోసౌ ఆయురాశా ఆస్తే సుప్రజాత్వమాసా ఆస్తే సజాతవనస్యామాశా ఆస్తే ఉత్తరాం దేవయజ్ఞామాశా ఆస్తే భూయో హవిషమాశా ఆస్తే దివ్యం ధామాశా ఆస్తే విశ్వం ప్రియమాశా ఆస్తే యదనేన హవిషాశా ఆస్తే తదస్యాదుద్యాత్ అస్మై దేవానాసంతా దర్శద్దేవో దేవేభ్యో వరదే
ఆ మార్కండేయ స్వామి గుడిది అది పెట్టేసింటే సరిపోయేది కదా మెయిన్ రోడ్డు.
అది ఉందినా, అది వచ్చి నాగరాజు
దేవట్యేర్మానుషాः ఇష్టం చ పీతం చ ఉభే చ నోద్యావాపదిపాదం
ర్యాంప్ అదంతా అది.
ఏరితిర్భావస్తైదం చ నమో దేవేభ్యః. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు భారే సర్వాణి రూపాన్ని విజిత్య నిరః నామానుత్వాభ్యపదన్ నిరాస్తే
దా ఇట్రమ్మను.
ధాతా ప్రస్తాద్భుజాభహార తత్ర ప్రవిద్వాంసః తమేవం విద్వాన్ మృతిః భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే.
స్కూల్ లేదా? ఎందుకు పోలేదు? ఫీవరా? ఏమి స్కూల్ పోలేదు? ఏమి ఏం చెప్పాలా? అవునా? తాగుతా అంటాడా? ఎక్కడ ఇండ్లు? ఎప్పుడు
వారం అవుతాను సార్.
యాడికి పోయినాడు?
ఏమో సార్ తెలియదు.
సిఐడి కొట్టుపో జిలాన్ భాయ్.
ఓం అభ్యస్తంభోదపృథివీరసాశ్చ విశ్వరమసపత్రదాదే తస్య త్వష్టావిద్రూపవేతే తస్ముష్వమాజానవద్వేతే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తపస ప్రస్తాత్ తమేవం విద్వానం ప్రతిహ భవతి నాణ్యపంతా విద్యేనాయ ప్రజాపతిర్ధేయంతః జాయమానో భూతా విజాయతే తస్య ధీరా ప్రజానంతి యోనిం పరైతేనామదవ్యస్యవితः యో దేవేభ్యో ఆదపతే యో దేవానాం పురోహితः పూర్వో యో దేవేభ్యో జితः నమోరుచాయ బ్రాహ్మయే ఇదం బ్రాహ్మం జనింతః దేవాధ్యేత బ్రువన్ యస్యైవం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవా సన్వధే ते च ते లక్ష్మీ సపత్నో హోరాత్రే వాశ్వే నక్షత్రాణి రూపం ద్రవ్యాత్తం సమ్మనిషాన అమం మనిషాన సర్వం మనిషాన సత్యం యో రావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్నః స్వస్తిన్మానుషేభ్యः ఊర్జం అన్న
సిఏ ఎక్కడ? మీరు ఎటు రండి తల్లి, నువ్వు ఇటు రానా. పైకి ఎక్కు, పైకి ఎక్కు నాన్న నువ్వు కూడా. మీరు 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 పక్కకి వెళ్ళండి స్వామి, మీరు ఇటు రండి మా. ఇగ్గు నాన్న అది మీరు తీసుకోండి, మీ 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 సామాన్ అది.
నా ఫోటో
రైట్. మీ ఏం పేరు నీ పేరు? ఏ వెన్నెల. ఏ క్లాస్? సిఏ ఎక్కడా? ఎక్కడున్నారు? వీళ్ళ ఫాదర్ ఏం పేరు? వెంగప్ప. రోజు వీళ్ళ అమ్మను కొడతానంట, తాగి టార్చర్ చేస్తా.
సార్ సార్
మీరు అవనా? మీ కూతురు ఎక్కడా? దోశలు పోసుకుంటుంది.
మన దృష్టికి ఇంత రాలే కదా విషయం, ఇది అందరు రాలే కదా
చెప్పలేదు చెప్పలేదు. ఈరోజు పిలిపియండి, పిలిపించేసి కౌన్సిలింగ్ ఇచ్చేసి చెప్పు.
సార్. సార్
సరేనా? ఎక్కడుంటావు?
మీ పేరు ఏం పేరమ్మా? వెంగమ్మనా? సరే మీకు పిలిపిస్తాం.
ఇండ్లు ఎక్కడమ్మా? కానిస్టేబుల్ ఒకరిని రమ్మనండి, అటాచ్ చేసి వాళ్ళ ఇంట్లో ఏదో చూసి పిలిపిస్తాలే నాన్న, సరేనా?
రా కుమార్ రా. ఇంత పడి వెళ్ళి మీ ఫోన్ నెంబర్ తీసుకొని ఆ పేరు రాసుకొని వాళ్ళ నాకు ప్రొడ్యూస్ చేయండి. వెళ్ళి తీసుకుందా రా.
పోయేసినమ్మా. ఇది ఏ ఏ జబ్బి నాది ఇటీ. ఎంగమ్మా అమ్మకి ఇదో నా ఫోన్ నెంబరు, ఏదంటే నాకు ఫోన్ చేయి మళ్ళీ.
ఏమ్మా
ఉంటానమ్మా. రైట్ రైట్ హీరో రైట్ నమస్తే రా. పైసా భాయ్ ఏంది
మొన్న ఈ రోడ్డు వేసినారు నా వంకం బట్టి అట్లే పెట్టేసినారు. ఇన్ని సర్వీస్ మొత్తం అంతా ట్యాంక్ నిన్నప్పుడంతా ఇదైపోతుంది.
చెప్తా చూసాం.
పోనా రాజన్న.
ఎవరు పట్టించుకోరు.
మేము ఈడ ఒక మూడు రూములు కట్టిస్తానంలే, సరేనా?
ఓకే,
కట్టించేసి సీసీ రోడ్డు వేపిస్తాం.
ఏంటంటే ఒక్కటి ప్రాబ్లం అంటే
ఇది కట్టించేసి రోడ్డు వేపిస్తాం.
రోడ్లు మొన్నంతా అక్కడ దొబ్బినారు సార్.
ఇంకంతా
ట్యాంకులు కింద నిండిపోతాయి నీళ్లు.
అమ్మా
నీళ్లు క్లీన్ చేసే వాళ్ళే లేరు సార్ సరిగా.
అమ్మా ఈడ నేను మూడు రూములు కట్టిస్తానా, కట్టించి ముందరంతా సీసీ రోడ్డు వేపిస్తాను దాన్ని, సరేనా?
ఒకటి ఏంటంటే మార్కెట్ సూపర్ చేసినట్లు సార్ మీరు.
అదొక్కటి చేస్తే బాగుంటుంది సార్.
పోయా ఏ ఈడ ఈడ తిరుగుతున్నావు? బాగున్నా బాగున్నావమ్మా?